హలో అండి, welcome back to our channel Usha's world. నిన్న వీడియో చూశారు కదండి, దానికి కంటిన్యూషన్ part - 2 video. ఈ వీడియో చూసే ముందు పార్ట్ 1 వీడియో కూడా చూసి ఈ వీడియో చూడండి.
ఇది ఒకప్పుడు మా తాతదే ఇదంతా.
అన్నారే అదుందా అది చచ్చిపోయినారే.
ఇక్కడి నుంచి ఇది ఇది అది ఇగో ఇది అక్కడిది,
అలా అక్కడ తీసుకెళ్ళిద్దాం అది.
అది యాప చెట్టు కాడికి తాతయ్య మా తాత.
అక్కడేనమ్మా చచ్చిపోయాను తీసుకెళ్ళాను.
ఆ దెబ్బ కూడా మళ్ళీ ఆ యాప చెట్లు దెబ్బ.
వచ్చా.
ఉండారు. ఆ ఉషా కూడా వచ్చింది. దాని
కొంచెం పత్తి వేసుకెళ్ళా.
వద్దు ఓయ్ వద్దమ్మా, వాళ్ళ తట్టుకోబాకండి.
నువ్వు వెళ్ళేసుకోబా.
అది కాదు, ఇది మందేగా.
ఏం చేసుకుంటావు, ఇంటికాడ ఉంది పత్తి.
పొద్దున్నే కదండి, పాములుంటే వెళ్ళిపోతాయని పిల్లలు అరుస్తున్నారు.
ఇదివరకు ఈ పనులు లేవమ్మాయి, పత్తి ఏమీ లేవు. అంతవరకు జొన్న వేసేవాళ్ళు. ఇప్పుడు జొన్నలు ఎంతో తెలుసా? కేజీ 100 ముడి జొన్నలు.
ఏయ్ నెట్టుకో మాకండి.
పత్తి కాడికి రేటు వచ్చింది.
ఓయ్ అది ఇది బెండ తోటనా?
అది ఎంతో అయిపోయింది దాని పని. దీని టైము ఇక అంతవరకు కాపులు. మళ్ళీ కోత, మళ్ళీ దున్ని, మళ్ళీ ఇంకో మళ్ళీ అటు పోకూడదు, అటు పోకూడదు, ముందు పోకూడదు. ఆగు, చింటూ సైకిల్ ఎక్కువా అంటే వెనక్కి కాళ్ళు ఇట్ట కాదు, ఇటు అటు కాలు ఇటు కాలు
మమ్మీ మనమేమో ఉరుక్కుంటూ వెళ్దాం, వాళ్ళేమో సైకిల్ వేసుకుని వెళ్తారు.
నడవటమే, నేను నడిపేటే. కొద్ది ముందు జరు. ఏంటి కాళ్ళు నొప్పులు పట్టినా?
చెప్పులు వద్దు. Welcome to Usha Rajesh creation. మా అమ్మ యూట్యూబ్ ఛానల్ పెట్టింది, ఉషా రాజేష్ క్రియేషన్. ఉషా రాజేష్
దాదా వెళ్ళమ్మ.
తెలుగులో ఏదో ఉంది.
కొద్ది ముందు జరిగినాను, వెనక పోరు.
ఎక్కు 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 ఎక్కు, ఇక్కడ కూర్చో, ఎక్కు.
లక్కీ లక్కీ నువ్వు వినరా. అట్టుండాడా?
అందులో వస్తే చాలా పెద్ద అవకాశాన్ని వదులుకున్నారు. బాగున్న పొలం. నేనే ముందు జరగండి. Follow me.
అమ్మో పుట్టు వద్దులే అమ్మ పామ్మో అమ్మాడు.
ఎన్నాళ్ళైనా గుర్తుండదా?
ఏం వద్దు, ఉండే ఉండే. ఏం కాదమ్మా, ఉండు. ఎట్టా పుట్టిద్ది. వద్దు వద్దు, ఆమెకనే పుడుతుందంట. కింద పడతా పిల్లని దింపమ్మ వచ్చి.
నువ్వు ఎక్కువ మంచి
ఎక్కలేవమ్మా, కూర్చో.
బాయ్.
ఉరకబాకండి ఉండు. కొద్దిగా చాలు. ఆ పిల్లని పట్టుకోమ్మా, వచ్చింది. ఇటు ఇటు రాయే, కాలు పెట్టమాకు. నన్ను పట్టుకోమ్మాయి.
ఇదేనండి మా ఊరు. మా ఊరైతే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఫస్ట్ క్లాస్ వరకు చదువుకున్నానండి. ఎల్కేజీ వచ్చేసి ఇక్కడ చూపిస్తాను స్కూలు, ఆ స్కూల్లో చదివాను. ఫస్ట్ క్లాస్ వేరే స్కూల్లో. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe my channel. Thank you for watching.